కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల 9,10 తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎంఆర్ఓ కార్యాలయాల వద్ద నిరసన ఆందోళన కార్యక్రమాల్ని సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నిర్వహించబోతా ఉన్నాం. ముఖ్యంగా నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి పెట్టుబడిదారీ అనుకూల విధానాలు ఈ దేశ ఆర్థిక పారిశ్రామిక రంగాల్ని అంబానీలకి అదానీలకి దోచిపెట్టే వైఖరికి నిరసనగా రోజు రోజుకి పెరుగుతున్నటువంటి నిత్య జీవిత అవసర వస్తువులను ధరలను నియంత్రించాలని డిమాండ్తో పాటు మన రాష్ట్రంలో ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి తాము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలను పెంచమని, వీలైతే తగ్గిస్తామని చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత అధికారాన్ని చేపట్టి 5 నెలలు కాకముందే ప్రజలపైన విద్యుత్ బాదుడు మొదలు పెడతాం చూస్తా ఉన్నాం. అలాగే ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతోటి 17,000 కోట్లు ప్రజలపైన భారాన్ని మోపడం అనేది స్పష్టంగా కనపడతా ఉంది. అలాగే స్మార్ట్ మీటర్లు బిగించడం అనేది కొనసాగిస్తూ ఉన్నారు. సిపిఐగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను ఉపసంహరించుకోవాలి. అలాగే స్మార్ట్ మీటర్లు బిగించేటటువంటి పద్ధతి మానుకోవాలి. ఇప్పుడు దాకా బిగించిన స్మార్ట్ మీటర్లని వెనక్కి తీసుకోవాలి. అలాగే ప్రపంచవ్యాప్తంగా దొంగగా, దోపిడీదారుడిగా గుర్తించినటువంటి అదానీని అతని పైన అమెరికాలో సైతం కేసులు పెట్టి అరెస్టు చేయడానికి సిద్ధమవుతూ ఉంటే, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఏ ఒక్కళ్ళు కూడా నోరు తెరిచి మాట్లాడేటటువంటి పరిస్థితి లేకపోగా అక్కడ నరేంద్ర మోడీ, ఇక్కడ ఎన్డీఏ కూటమి అదానికి అండగా నిలబడటం అనేది శోచనీయం, దారుణం. అందువల్ల ఈ నెల 9,10 తేదీల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. రైతులకు ముందస్తు 20,000 ఇస్తామని చెప్పారు. ప్రతి ఆడపడుచుకి 1,500 ప్రతి నెల ఇస్తామని చెప్పారు. ఇంకా అనేక వాగ్దానాలు చేశారు. చేసిన వాగ్దానాలు నెరవేర్చకపోగా దానికి భిన్నంగా విద్యుత్ వ్యవహారంలో ద్రోహపూరితంగా వ్యవహరిస్తున్న ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా 9, 10 తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా అలాగే జిల్లా వ్యాప్తంగా జరిగేటటువంటి తాలూకా కార్యాలయాల వద్ద జరిగే నిరసన ఆందోళనలో ప్రజలందరినీ పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.